అందరికీ నమస్కారం అండి. జై గురుదత్త SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు తెనాలి రామకృష్ణుని యొక్క కథలను విందాం. తెనాలి రామకృష్ణుడన్నా రామలింగడన్నా ఇద్దరు కూడా ఒక్కరే. ఇవి రెండు పేర్లు కూడా ఆయనవే. శ్రీకృష్ణదేవరాయలు యొక్క ఆస్థాన పండితుల్లో తెనాలి రామకృష్ణుడు ఒకడు. ఈయన విజయనగరాన్ని పాలించిన శ్రీకృష్ణదేవరాయలు యొక్క ఆస్థాన కవుల్లోనే ప్రత్యేకమైన కవి. కృష్ణదేవరాయల వారి ఆస్థానంలో అల్లసాని పెద్దన్న, నంది తిమ్మన్న, అయ్యలరాజు రామభద్రుడు, భట్టమూర్తి, ధూర్జటి, పింగళి సూరన్న, మల్లన్న, తెనాలి రామకృష్ణుడు అనే 8 మంది కవులుండేవారు. ఈ 8 మంది కవిత్వంతో చెప్పడంలో కూడా చాలా పెద్ద గనులు. అందుకే ఎనమండుగురిని కలిపి అష్టదిగ్గజాలు అనేవారు. వీరిలోనూ తెనాలి రామకృష్ణుడు ఒక ప్రత్యేకమైన కవి అన్నమాట. రామకృష్ణుడు పాండురంగ మహత్యం వంటి కొన్ని భక్తి గ్రంథాలు రాసిన ప్రధానంగా హాస్య కవిత్వమే చెప్పేవారు. ఇతని మరో ప్రత్యేకత ఏమిటంటే చాలామంది కవులు రచయితల్లాగా హాస్య కథలు చెప్పడము రాయడమో కాక స్వయంగా తన వాటిని నిర్వహించాడు. వాటిని అన్నిటిలోనూ తను పాత్రను ధరించాడు. నేటి భాషలో తెనాలి రామలింగనవి ఏమిటంటే ప్రాక్టికల్గా జోక్స్ అన్నమాట. అందుకే అతనికి వికట కవి అని మరో పేరు కూడా ఉంది. ఈ మాటని ఎటు నుంచి చదివినా ఒకటే వస్తుంది. రామకృష్ణుడు హాస్యానికి రెండు వైపులా పదునే. వికటం అంటే మోతాదును మించిన వేళాకోళం, హాస్యం వ్యంగ్యం, ఆటలు పట్టించడం. రామలింగుని యొక్క మాటలు చేతలు కూడా ఎక్కువగా వికటంగానే ఉండేవి, తమాషాగానే ఉండేవి, పదునుగానే ఉండేవి. రామకృష్ణుడి జీవితం మొదటి నుంచి విచిత్రంగానే తమాషాగానే సాగుతూ వచ్చింది. లేకపోతే బడి దొంగ, చదువుకి మొద్దు అయిన రామకృష్ణుడు మహోన్నత వికటకవిగా ఎలా కాగలిగాడు? చిన్నప్పటి నుంచి చిత్రమే అయిన అతని జీవితం గురించి, జీవితం నిండా ఉండే హాస్యాన్ని, హాస్యంలో జీవితాన్ని నింపుకున్న రామకృష్ణుడి గురించి విందాం. తెనాలి అగ్రహారంలో జక్కమాంబ రాయనిమాత్యుల పుత్రుడైన రామకృష్ణుడు చిన్నప్పటి నుంచి బాగా పెంకితనంగా ఉండేవాడు. చాలా రాలుగాయి, చదువు అంటే అస్సలు శ్రద్ధే లేదు. అలాగే తోటివారితో కయ్యాలనేవి పెట్టుకునేవాడు. చాలా అల్లరి చేసేవాడు. ఒట్టి దుందుగుడు, భయం అన్నదనేదే తెలియదు. అమ్మా నాన్నల మాట వినేవాడు కాదు. అల్లరి చిల్లరగా తిరిగేవాడు. ఒకరోజు తను ఒక సన్యాసిని చూశాడు. ఆ సన్యాసి అతని మీద ఎందుకో ముచ్చటేసింది. దగ్గరకు పిలిచాడు. నీకు కాళికాదేవిని చూడాలని ఉందా అని అడిగాడు. ఏముంది, 1,00,000 సార్లు చూసినా గుడిలో రాతి బొమ్మను మళ్ళీ చూసేందుకు ఏముంది అని నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు రామకృష్ణుడు. బొమ్మను కాదు, అసలైన అమ్మనే, నిజంగా కాళీమాతనే చూస్తే నువ్వు తట్టుకోగలవా? భయంకరంగా ఉంటుంది కాళీమాత, జడుసుకుంటావు కవ్విస్తున్నట్లే అన్నాడు సన్యాసి. భయమా, జడుపా, నాకా ఎందుకు? పౌరుషంగా చూశాడతను సన్యాసి వైపు. ఆ దేవిని చూపెట్టు, ఎంత భయంకరంగా ఉంటుందో చూస్తాను అన్నాడు సవాల్ అంగీకరిస్తున్నట్లుగాను. ఎలాగైనా ఆ భయంకర రూపాన్ని చూసి తీరాలనిపిస్తుంది అతనికి. పట్టుదలైతే వచ్చేసింది. జగదాంబ అలా తేలిగ్గా కనబడిపోతుందా ఏంటి? నవ్వాడు. మరెలా కనబడుతుంది? ఏం చేస్తే కనబడుతుంది చెప్పు. నీ మాటలు ఎంతవరకు నిజమో నేను చూసి తేల్చుకోవాలి అని అన్నాడు. కాళి ఎంత భయంకరమో పరీక్షించాలి. నేను నీకు మంత్రాన్ని చెబుతాను. ఆలయంలో కూర్చుని అమ్మ కనిపించే వరకు స్మరిస్తూ ఉండు. నీకైతే తొందరగానే దర్శనమిస్తుందిలే. తీరా అంబ కనిపించేసరికి భయపడకేం అంటూ మంత్రాన్ని ఉపదేశించాడు సన్యాసి. లేడికి లేచిందే పరుగన్నట్లు రామలింగడు కాళికాదేవి ఆలయానికి బయలుదేరాడు. ఆ గుడికి ఊరవతల ఉందా గుడి అయితే విజయదశమికి తప్ప ఊరి వారెవ్వరూ కూడా చూడను చూడరు, పట్టించుకోరు అసలు. అందుచేత ఆ దారంతా కూడా తుప్పలుగా మొక్కలు పెరిగి ఉంటాయి. అసలు జనసంచారం అనేదే తిరగరు. పాములు స్వేచ్ఛగా తిరిగేలా ఉంటుంది. కానీ రామలింగడు కొంచెమైనా భయపడకుండా దుర్గాదేవి ఆలయానికి చేరుకుని కొలంలోని మునిగి దేవి విగ్రహం ముందు కూర్చుని దీక్షగా మంత్రాన్ని జపించడం ప్రారంభించాడు.
చీకటైతే పడిపోతుంది. కీచురాళ్ళు అరుపులు మొదలెట్టాయి. రాత్రి అవుతున్న కొద్దీ ఆ నిర్జన ప్రదేశంలో నక్కల ఊలలు, గుడ్లగోబల అరుపులు వినిపిస్తున్నాయి. తమ కొడుకు కోసం వెతుకుతున్న తల్లిదండ్రులు రామకృష్ణుడు ఇలాంటి భయంకరమైన ప్రదేశంలో ఉండొచ్చని అసలు ఊహించనే ఊహించుకోరు. అందువల్ల ఇటు రానేలేదు. అర్ధరాత్రి అయితే గడిచిపోతుంది. అంధకార బంధురమైన కాళీమాత ఆలయంలో రామకృష్ణుడు కళ్ళు మూసుకుని తదేక దీక్షతో దేవీ స్వరూపాన్నే మనసులో నిలుపుకుని మంత్రజపం చేయటం ప్రారంభించాడు. ఆ బాలుడి మీద అప్పటికి దయ కలిగింది అమ్మకు. కాళీమాత అయితే ప్రత్యక్షమైనది. రామకృష్ణ, నీ దీక్షకు మెచ్చితిని, పట్టుదలకు పరమానందము చెందుతిని. నీకొక వరాన్ని ప్రసాదిస్తున్నాను, ఏమి కావాలో కోరుకో అంది ప్రేమగాను. మహా తేజస్సుతో వెలిగిపోతున్న అమ్మను చూస్తూ చేతులు జోడించి ఆశ్చర్యంలోనూ ఆలోచనలోనూ పడిపోయాడు రామలింగడు. కొన్ని క్షణాల పాటు, ఓహో, కుర్రవాడివి కనుక ఏమి కావాలనో తెలుసుకోలేక తత్తరపోడిపోతున్నట్లున్నావు. ఇటు చూడు, ఈ వెండి గిన్నె చూడు, అందులో పాలున్నాయి. వీటిని తాగిన అఖండ విద్యావంతుడివి అవుతావు. ఈ వెండి గిన్నె పెరుగుంది, దీనిని తాగిన అపర కుబేరుడివి అవుతావు. ఏది కావాలో కోరుకో నువ్వు, విద్య ధనమా అడిగింది జగదాంబ. రెండు గిన్నెలు నాకిమ్ము, చూసి నిర్ణయించుకుంటాను అన్నాడు. అయితే అమ్మ ఆ గిన్నెలు రెండింటిని ఇవ్వగా చిలిపి దూకుడు అయిన రామకృష్ణుడు రెండింటిలోని పాలను పెరుగును కూడా గబుక్కున త్రాగేశాడు. దాంతో అమ్మవారికి ఆగ్రహం కలిగి 100 శిరస్సులతో చేతులతో తన ఉగ్రరూపాన్ని అయితే దాల్చింది. ఆ భయంకరమైన రూపాన్ని చూసి కూడా రామకృష్ణుడు కొంచెమైనా భయపడలేదు. సరికదా పకపకా నవ్వుతూ, లోకమాత జగజ్జనని, నా సందేహమును తీర్చుము. ఒక్కటే ముక్కు రెండు చేతులు కలిగిన మాకే జలుబు చేస్తే ముక్కు చీదుకొనుటకు చేతులు నొప్పి పెట్టునే. అలాంటిది నీకు 100 శిరస్సులు 100 ముక్కులు కల నీకు పడిసం పట్టినచో ఎలా చీదుకుంటావో, ఎలాగును బాధపడతావో, ఏం చేస్తావో అని నా మనసులో అనుమానం పీడించుతున్నది అన్నాడు. అతని యొక్క కొంటి ప్రశ్నకి, చిలిపి సందేహానికి అమ్మవారికి కూడా నవ్వొచ్చేసింది. అది సరేలే, నేను ఒక గిన్నెలో దాన్ని తాగమంటే నీవు రెండు గిన్నెల్లోటిని ఎందుకు తాగేసితివి? నా పట్ల నీకు అంత నిర్లక్ష్యమా అని అడిగింది అమ్మ కోపంగా. రామకృష్ణుడు అమ్మకు మోకరిల్లి, అమ్మా, నీవనిన నాకు భక్తియే, అలక్ష్యమేమి మాత్రమూ లేదు. కేవలము విద్య వలన ధన సంపాదన చేయుట సాధ్యము అసాధ్యము, సాధ్యం కాని పని. అలాగే కేవలము ధనం వలనను ప్రయోజనము తక్కువగానే ఉంటుంది. సర్వజ్ఞురాలవగు నీకు తెలియదా అని మానవ జీవితము సక్రమంగాను సుఖముగాను ప్రయోజనకరంగాను సాగాలంటే విద్యయు విత్తము రెండూ అవసరమే కదా. లక్ష్మీ సరస్వతులిద్దరి ప్రసాదాల్లోనూ దేనిని వద్దనను తప్పే, దేన్ని తిరస్కరించినను పాపమే అన్న తలంపుతోనూ అమలగన్న అమ్మవైన మా యమ్మ ఈ పుత్రుణ్ణి అభిమానంతో, వాత్సల్యంతో, కరుణతో, ప్రేమతో రెండింటినీ అందించిందనుకుని భావించి రెండింటినీ స్వీకరించానమ్మా. నేను చేసినది నేరమే, అయితే తల్లివి కదా, ఆ తల్లి మనసుతో ఈ తప్పు ఖాయము తల్లి అని ప్రార్థించగా కాళికాదేవి హృదయం అయితే కరిగిపోయింది. అతని మీద కరుణ కలిగింది. అయితే అతని యొక్క అవిధేయత శిక్షించబడాలి కదా. అందుకని రామకృష్ణ, నీవు విద్వాంసుడు అయితే అవుతావు, కానీ వికట కవిగా మాత్రమే పేరు ప్రఖ్యాతులు రాజగౌరవాలు పొందుతావని దీవించి అమ్మ అక్కడి నుండి అంతర్ధానమైనది. అందువల్లనే అతను వికట కవి అయ్యాడు. ఏది ఏమైనా కోతి చేష్టలు చేసే కుర్రవాడు కవి కాగలడం చాలా అద్భుతమైన విషయమే కదా. ఇలాగా రామకృష్ణుడు మొదట కపి, తర్వాత కవి అయ్యాడు. తండ్రి చనిపోవడంతోనే కుటుంబ పోషణ భారం అంతా కూడా రామలింగడి మీదనే పడింది. అతని కష్టాలు పెరిగాయి. అయితే అప్పటికే అతను తన హాస్య కవితా కౌశల్యముతో పండితుల్ని, భట్రాజుల్ని ఆశ్రయించి అనేక అనుభవాలను పొందాడు. ఆంధ్రభోజుడని పేరు పొందిన శ్రీకృష్ణదేవరాయల యొక్క ఆస్థానం చేరగలిగితే తన సమస్యలన్నీ తీరిపోతాయని వారి రాజధాని హంపి విజయనగరం చేరి రాయలవారి వద్ద తాతాచార్యులకు పలుకుబడి ఉందని విని, నాకెట్లా అయినను రాయలవారి దర్శనం కలిగించండి అని వారిని బతిమలాడాడు. వయోవృద్ధుడైనను తిరుమల తాతాచార్యులు అతనికి ఏమీ సాయం చేయక, స్పష్టంగా చెప్పక, రేపురా తర్వాత రా అంటూ కాలాన్ని అయితే గడిపేశాడు. ఈ తిరుగుళ్ళలోనూ రేపు మాపులతోనూ రామకృష్ణుడి యొక్క ప్రాణం అంతా విసిగిపోయింది. చివరికి అల్లసాని పెద్దన్నగారి సాయంతో అతను రాజుగారి యొక్క ఆశ్రయాన్ని సంపాదించుకోగలిగాడు. ఆ రోజుల్లోనూ ప్రతిభకి సిఫార్సు అనేది ఉండవలసిందే. అధికారులు ప్రభువుల దర్శనానికి ఎందరో దళారీలే. రామకృష్ణుడికి తాతాచారుల మీద మనసులో అయితే కోపం ఉండిపోయింది. రామకృష్ణుడి మీద తాతాచార్యులకి కూడా అసూయే. రాయలు అతని హాస్యాల్ని కవిత్వాల్ని కూడా తెగమెచ్చుకుంటాడని. చాలా కాలం తరువాత ఒక రోజున నట్టింటిలో ఉయ్యాల బల్ల మీద కూర్చున్న తిరుమల తాతాచార్యులు వీధిలో పోతున్న రామకృష్ణుడికి కంటపడ్డాడు. అంతే, అతను తాంబూలం వేసుకుని వచ్చి తాత అని పిలిచాడు. తాత అనేది అతని పేరులో భాగం. అతను పెద్దవాడు కూడా ఏమిటి? అడిగాడు తాతాచార్యులు ఒకవైపు సందేహిస్తూనే. ఊయల కదులుటలేదు, ఊపుటకు శిష్యులు లేరు. భోజనానికి వెళ్ళారు. చిరాగ్గా ఉంది. ఓహో తాత, ఊపనా? ఎంతో వినయంగా అడిగాడు రామకృష్ణుడు. తాతాచార్యులు పొంగిపోయాడు. తల బిరుసుకు పేరు పడిన రామకృష్ణుడే సేవకుడిలాగా ఊయాలు ఊపుతానంటున్నవాడు. ఎంత గౌరవం తనకి! ఊ అన్నాడు సంతోషంగాను గర్వంగాను. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా రామకృష్ణుడు తన నోటిలోని తాంబూలము, దాని రసము, లాలాజలము అన్నీ కలిపి ఆయన ముఖం మీద ఉమ్మేశాడు. అవమానము కోపము భరించలేక చర్రున అంత ఎత్తున ఎగిరాడు తాతాచార్యుల వారు. అనూహ్యమైన సంఘటనకి రామలింగ, నీకు బుద్ధి లేదా? ఒళ్ళేమైనా కొవ్వెక్కిందా? నీ దుశ్చర్యానికి రాయల వారికి చెప్పి శిక్షించకపోతే నేనేం చేశానని తాత ఊతునా అని అడిగాడు. మీరు అంతే అని అంగీకారం తెలిపారు. ఓహో, అర్థమైంది. ఊతునా అంటే ఉమ్మేదా అన్న భావంలో నేను అడిగితే ఊయాలోపడం అనే అర్థం తమరు తీసుకున్నారు కాబోలు. ఒకే పదానికి అనేక అర్థాలు ఉండటం వల్ల జరిగిన పొరపాటిది. శిక్షించవలసి వస్తే పదాలను శిక్షించాలి, అనేక అర్థాలతో ఉండి అనర్థాలకు దారితీస్తున్నందుకు. రాయల వారికి చెప్పండి తమరు, నేను చెబుతాను అని జారుకున్నాడు రామకృష్ణుడు. అంతటితో అతనిలో తాతాచార్యుల పట్ల ఉన్న ప్రతీకార వాంఛ అంతా కూడా సమసిపోయింది. తాతాచార్యులకు గర్వభంగమైతే అయినది. మహాకవి అని పేరు పొందిన భట్రాజు ఒకడు ఆ కాలంలో భట్రాజులంటే పొగడ్తలకే కాదు, కవిత్వ పాండిత్యాల్లో కూడా దిట్టలే. ఆస్థానముకు రాగా మేక తోకకు మేక తోక మేకకు మేక అనే పద్యపదాన్ని పూరించమన్నాడు రామలింగడు.
అనే పద్యం యొక్క పాదాన్నిచ్చి పూరించమన్నాడు. దెబ్బకు తల తిరిగిపోయి రేపు వచ్చి పూరిస్తానని ఆ భట్రాజు మరి కనిపించకుండానే పోయాడు. ఆ పద్యం మొత్తం ఇలా ఉండొచ్చు. మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోక మేక మేక తోక తోక మేకకు తోక మేక తోక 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 మేకకు తోక మేక తోక. అంటే అర్థం ఏమిటంటే ఒక మేకల మంద వెళ్తుంటే మేకలు తోకలు అలా కనబడతాయని. తిలకాష్ట మహిషబంధం అంటే ఏమిటో విందాం. పూర్వం రోజుల్లో మామూలు యుద్ధాలే కాక సాహిత్య యుద్ధాలు కూడా జరుగుతూ ఉండేవి. కృష్ణదేవరాయల కాలంలో అవి ఎక్కువగా ఉండేవి. సాహితీపరమైన విజయము అపజయాలు కూడా రాజులకు అతి ముఖ్యమైనవే. అష్టదిగ్గజాలు అంటే 8 మంది గొప్ప కవులు భువన విజయం కళావేదిక కలిగి ఉన్న హంపి విజయనగర రాజ్యాన్ని జయించాలని వచ్చే పండితులు ఎంతమందో శ్రీకృష్ణదేవరాయలు స్వయంగా ఆముక్త మాల్యద రచించిన కవి. రాజే కవి కావడంతో సాహిత్య దండయాత్రలు ఎక్కువగా జరిగేవి. అలాగ ఒకరోజు రాయలు ఆస్థానంలో ఉండగా భటుని ద్వారా ఒక లేఖ అయితే వచ్చింది. దాని సారాంశం ఇలా ఉంది. నా పేరు భైరవభట్టు, కాశ్మీరు బ్రాహ్మణుడను, వేద వేదాంగాలు అభ్యసించి ఆపోసనమును పట్టినవాడను. దేశ దేశాలు పర్యటిస్తూ ఆస్థాన కవులను నా పాండిత్య ప్రతిభతో ఓడించి జయపతాకములందుకొనుచు వచ్చుతున్నాను. తమ కవులలో ఎవరైనా పండితులున్నతో వారితో శాస్త్రవాదమునకు నేను సంసిద్ధంగా ఉన్నాను. నాతో వాదించుటకు ముందుకు రాగల పండితులు ఎవరైనా తమ యొక్క ఆస్థానంలో లేనిచో నాకు విజయపత్రికను ఇప్పించండి అన్నాడు. రాయలు ఆ పండితుని సభలోనికి తీసుకురమ్మని భటుణ్ణి పంపాడు. అతడు రాగానే గుసగుసలాడుతున్న పండితుల నడుము నుంచి రామకృష్ణుడు లేచి భైరవ భట్టు వైపు, రాయల వైపు, సభ వైపు కలయి చూస్తూ, శాస్త్రవాదములు జరగకుండగా విజయపత్రికను ఊరకనే ఇచ్చే ఆచారమేది ఈ సంస్థానమునకు లేదు. వాదనలకు నేను సిద్ధమే అని ప్రకటించాడు. సభను మరునాటికి వాయిదా వేశారు రాజుగారు. రామకృష్ణుడు భైరవభట్టు బస ఎక్కడో తెలుసుకుని ఆ సాయంత్రం మారువేషంలో భైరవభట్టుని పలకరించడానికి చంకలో మూటతో పెట్టుకుని వెళ్ళాడు. కాశ్మీరం నుండి ఎవరో మహాపండితులు వచ్చారని విని దర్శనం చేసుకుపోదామని వచ్చాను. ఆ పండితులు తమరేనా? తమ నామధేయం అంటే మీ పేరేమిటి అంటూ నమస్కరించాడు. నేనే, నా పేరు భైరవభట్టు. నీవెవరు? నీ చంకను ఉన్నదేమిటి అడిగాడు పండితుడు. అయ్యా, నేనొక విశ్వకర్మను. కాలక్షేపం కోసము కావ్యములు చదువుకుంటాను. మా గురువుగారు తెనాలి రామకృష్ణులు. వారు అడిగిన ఈ గ్రంథమును తెచ్చుకున్నాను. ఈ మూట ఆ గ్రంథమే అన్నాడు అతి వినయంగా. ఆ గ్రంథం పేరు అడిగాడు భైరవభట్టు. తిలకాష్ట మహిషబంధం చెప్పాడు మారువేషంలో ఉన్న రామలింగడు. ఆ నివ్వెరపోయాడు భైరవభట్టు. అవును, తిలకాష్ట మహిషబంధమే. ఆశీర్వదించండి, సెలవిప్పించండి అని అతను వెళ్ళిపోయాడు. ఆ కాశ్మీరు పండితుడు ఏమీ తోచలేదు అతనికి. తిలకాష్ట మహిషబంధమును గ్రంథం ఒకటి ఉన్నట్లే అతనికి తెలియదు. అదీ కాక అది ఒక సామాన్య విశ్వకర్మ ఇటువంటి అసాధారణ కావ్యమును కాలక్షేపముగా చదువుతున్నాడని విని రాయలవారి ఆస్థానంలో ఎంతటి ఉద్దండ కవులుందురో, ఈ విశ్వకర్మ గురువు ఇంతకింతటికీ మహాపండితుడో, వారితో వాదనకు దిగుతూ నేను నిశ్చయముగా ఓడిపోతాను అనుకుని ఆ కర్మ ఎందుకని అనుకుంటూ ఆ రాత్రికి ఎవరికీ తెలియకుండా ఆ ఊరు నుంచి ఉడాయించేశాడు. మరునాడు రాయలవారు సమయం దాటిపోతున్నను ఆ కాశ్మీరు పండితుడు భైరవభట్టు సభకు రాడేమి అని అడుగగా రామలింగుడు జరిగిందంతా చెప్పాడు. ఇంతకీ రామకృష్ణ, ఆ మూటలోని తిలకాష్ట మహిషబంధమును గ్రంథము సంగతేమిటి అడిగాడు రాజు. అది గ్రంథము కాదు ప్రభు, అసలు అలాంటి పేరుతో ఏ గ్రంథము లేనేలేదు. తిల అంటే నువ్వులు, కాష్ట అంటే కర్రలు, మహిష అంటే దున్నపోతు, బంధం అంటే కట్టుతాడు. తిలకాష్ట మహిషబంధం అంటే నువ్వుల కట్టెలను కట్టిన కట్టుతాడు. ఆ మూటలోనిదిదే అన్నాడు రామకృష్ణుడు. రాయలతో సహా సభలోని వారందరూ నవ్వు అయితే ఆపుకోలేకపోయారు. విన్నారు కదండి, మిగిలినది రేపటి భాగంలో విందాం. తెనాలి రామకృష్ణుని యొక్క కథలను వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.